ఒక ఇంట్లో నిధి అనే ఒక మహిళ తన భర్త నీరజ్ ఇంకా తన అత్తగారు కమలాతో కలిసి జీవిస్తూ ఉంటుంది. నిధి ఇద్దరు కవల పిల్లలకు జన్మనిస్తుంది. కానీ ఇందులో కంగారు పడాల్సిన విషయం ఏంటంటే అందులో ఒకరు నల్లగా ఉంటే మరొకరు పాలలా తెల్లగా ఉంటారు. అలా వాళ్ళు ఇంటికి తిరిగి వచ్చిన తరువాత,
అరే, ఇదేంటి ఇలా జరిగింది? ఈ అమ్మాయి చాలా తెల్లగా ఉంది, కానీ ఇంకో పాప ఇంత నల్లగా ఉంది. అసలు ఇలా ఎలా సాధ్యమవుతుంది?
మరేం పర్లేదులే అమ్మా, అలా ఉంటే ఏం?
అవును గాని ఈ రెండో పిల్లను చూడు, అచ్చం నల్ల కాకిలాగా ఎంత నల్లగా ఉందో. అసలు ఇంత నల్లగా ఎవరైనా ఉంటారా చెప్పు అసలు? చిచి.
అమ్మా, నువ్వెందుకు అలా అంటున్నావు? అయినా రంగు ఏదైతే ఏంటి, ఇద్దరు కవల పిల్లలు.
నేనడిగేది కూడా అదే, కవల పిల్లలైనప్పటికీ కూడా ఇంత వింతగా విడ్డూరంగా ఎలా పుట్టారా అని. ఒక పాప తెల్లగా అందంగా, ఇంకొక అమ్మాయి నల్లగా చండాలంగా.
అలా నీరజ్ ఎంత నచ్చ చెప్పినా కమల అర్థం చేసుకోదు. అప్పుడు నీరజ్ అనుకుంటాడు, అమ్మ ఏదో మామూలుగా ఇప్పుడు అలా అంటుంది కానీ నిజానికి తన మనసులో అయితే అలాంటి అభిప్రాయం ఉండదు అని. అందుకని నీరజ్ ఆ మాట మీద ఎక్కువ ధ్యాస పెట్టకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆ ఇద్దరు కవలలకి నామకరణం అవుతుంది.
నేను నా అందమైన ఈ ముద్దుల మనవరాలికి ఏంజెల్ అని పేరు పెడతాను. ఎందుకంటే తను చూడ్డానికి ఎంత అందంగా ఉంది. నా ముద్దుల మనవరాలు ఎంత తెల్లగా ఉందో, అందుకే తనకి ఏంజెల్ అనే పేరు చాలా చాలా బాగుంటుంది.
సరే అమ్మా, నువ్వెంతలా చెప్తున్నావంటే మనం తన పేరు ఏంజల్ అనే పెడదాం. కానీ మనం ఇంకో ముద్దుల కూతురికి ఏం పేరు పెడదాం చెప్పు?
అరే, దానికి ఏం పేరు పెడతాం చెప్పు నీరజ్? ఒకవేళ మనం ఏదైనా పేరు పెట్టినా సరే జనాలు తన్ని రకరకాల పేర్లతో పిలుస్తారు కదా. హహ.
ఇప్పుడు నువ్వు మళ్ళీ ఏ కారణం లేకుండా మొదలు పెట్టకు ఈ గోలంతా.
నేను నా కూతురు పేరు ఖుషి అని పెడతాను. ఎందుకంటే తను చాలా ముద్దుగా ఉంటుంది, అందరి జీవితాల్లో సంతోషాన్ని నింపుతుంది. హా, అది మనం రాబోయే రోజుల్లో చూద్దాం. దీన్ని చూసి మనం మంచిగా ఉండే రోజులన్నీ కూడా చెడ్డ రోజుల్లాగా మారిపోతాయి. అత్తగారు, ఏ వ్యక్తి గుర్తింపైనా వాళ్ళ రంగును బట్టి కాదు ఉండేది, వాళ్ళు చేసే పని ఇంకా వాళ్ళ ప్రవర్తనలో ఉంటుంది. వీళ్ళిద్దరూ మన పిల్లలే కదా, అలానే ఇద్దరూ మనకి సమానమే కదా. అందుకే మనం వాళ్ళ విషయంలో ఎటువంటి భేదభావాలను చూపించకూడదండి. ఇంకా ఆపుతావా కోడల పిల్ల? ఇప్పుడు నువ్వు నాకు ఎక్కువ నీతులు చెప్పాల్సిన అవసరం లేదు. నేను నీకంటే పెద్దదాన్ని, నాకన్నీ బాగా తెలుసు.
అమ్మా!
ఇంకా ఆపండి మీరు. మీరు ఈ నల్లకాకి ఏం పేరు కావాలంటే ఆ పేరు పెట్టుకోండి. నేనైతే నా ముద్దుల మనవరాలకి ఏంజెల్ అని పేరు పెట్టుకుంటాను, అది చాలు నాకు.
అలా ఆ ఇద్దరికి నామకరణం అయితే జరుగుతుంది. కమల ఎప్పుడు చూసినా కేవలం ఏంజల్ని మాత్రమే ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. అలానే ఖుషీని మాత్రం ఎప్పుడూ ద్వేషిస్తూనే ఉండేది. ఇది ఒకప్పటి విషయం. కమల ఒకరోజు బజార్కి వెళ్తుంది. అలా కాసేపటికి ఇంటికి వచ్చిన తరువాత,
అరే, నాకెవరైనా కొంచెం నీళ్ళు ఇవ్వండి, చాలా దాహంగా ఉంది.
ఖుషీ తన నానమ్మ మాట విని వెంటనే కమల కోసం నీళ్లు తీసుకొని వస్తుంది. నాన్నమ్మ, ఇదిగో నీళ్లు తీసుకో, తెచ్చాను.
ఇవ్విటు.
ఆ తర్వాత కమల నీళ్లు తాగుతుంది. అప్పుడు,
అవును, నా ముద్దుల మనవరాలు ఏంజెల్ ఎక్కడ ఉంది?
నానమ్మ, తనక్కడ ఫోన్లో గేమ్ ఆడుతుంది.
అయితే సరేలే, నేనిప్పుడు తనని ఇబ్బంది పెట్టను. నేనే లేచి తన గదిలోకి వెళ్తాను.
అలా కమల ఏంజల్ని నెత్తిమీద పెట్టుకుని చూసుకుంటుంది. కమల తనకి తానుగా ఎప్పుడూ ఏంజల్ని తిట్టదు. అలానే ఇంకా ఎవ్వర్నీ కూడా తిట్టనిచ్చేది కాదు. కానీ అదే కమల ఇంకోవైపు ఉన్న ఖుషీని ఎప్పుడూ తిడుతూనే ఉండేది. అలా ఆ తరువాత కమల అక్కడ నుంచి లేచి ఏంజల్ గదిలోకి వెళ్తుంది. అక్కడ చూస్తే ఏంజల్ హ్యాపీగా కూర్చుని ఫోన్లో గేమ్స్ ఆడుకుంటూ ఉంటుంది.
చూడు తల్లి ఏంజెల్, నేను నీకోసం ఏం తీసుకొచ్చానో.
రే వా నానమ్మ, చూపించు నువ్వు నా కోసం ఏం తీసుకొచ్చావో.
నేను నీకోసం అందమైన ఫ్రాక్ను తీసుకుని వచ్చాను.
అబ్బా నానమ్మ, ఇదెంత బాగుందో తెలుసా?
ఇది నీకు నచ్చింది అంటే నాకు చాలా సంతోషంగా ఉంది తల్లి.
అప్పుడే అక్కడికి ఖుషీ కూడా వస్తుంది. నానమ్మ, మరి నా కోసం ఏం తీసుకొచ్చావు?
నువ్విక్కడికి ఎందుకు వచ్చావు? పో ఇక్కడి నుంచి. నేను నీకోసం ఏం తీసుకురాలేదు. అయినా నీకేం వేసినా ఏం బాగుంటుంది? అసలే తమరు నల్ల కాకిలా ఉంటే ఏం వేసుకున్నా చండాలంగా ఉంటుంది.
నానమ్మ, నువ్వెందుకని ఎప్పుడూ నన్ను తిడుతూనే ఉంటావు? ఏంజల్ని చూసినట్టు నన్నెందుకని ప్రేమగా చూడవు నువ్వు?
నీ రంగు ఇంత నల్లగా ఉంటుంది, అచ్చం నల్ల కాకిలాగా. నాకు అనవసరంగా తిట్లు రానివ్వకు. పో ఇక్కడి నుంచి, పో.
తన నానమ్మ ఇంత దారుణంగా మాట్లాడటం విని ఖుషి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా జరిగిన కాసేపటి తరువాత నీరజ్ ఇంకా నిధి కూడా ఇంటికి తిరిగి వస్తారు. అప్పుడు ఖుషి తన గదిలో కూర్చుని బోరున ఏడవటం వాళ్ళిద్దరూ చూస్తారు.
అరే ఖుషీ తల్లి, ఎందుకు నువ్వు ఇంతలా ఏడుస్తున్నావు?
అది నాన్న, నానమ్మ.
హా తల్లి, చెప్పు.
ఆ తర్వాత ఖుషి ఏడుస్తూ తన అమ్మా నాన్నకి జరిగిన విషయమంతా చెప్తుంది. ఖుషి చెప్పిన ఈ మాటలు విన్న తర్వాత వాళ్ళిద్దరికీ కూడా చాలా బాధనిపిస్తుంది. ఎందుకంటే నీరజ్ ఇంకా నిధి ఇద్దరూ కూడా వాళ్ళ ఇద్దరి కూతుళ్లకు సమానంగా ప్రేమ పంచుతూ ఉంటారు. వాళ్ళిద్దరూ వాళ్ళ పిల్లల మధ్య ఎలాంటి భేదభావాలను చూపించాలని అనుకోరు. కానీ అదే విషయాన్ని కమల అస్తమాను వాళ్ళ మధ్య చూపిస్తూ ఉంటుంది.
మరేం పర్లేదులే తల్లి, నువ్వు ఇలా ఏడవకూడదు. మేం వెళ్ళి నాన్నమ్మతో మాట్లాడతాం.
ఆ తర్వాత నిధి ఇంకా నీరజ్ కలిసి కమల దగ్గరికి వెళ్తారు.
అమ్మా, నువ్వు ఖుషీని అన్నన్ని మాటలు ఎందుకన్నావు? తను కూడా నీ సొంత మనవరాలే కదా. మేము నీకు ఎన్నిసార్లు చెప్పాము రంగు విషయం చూపించి ఇద్దరిలో ఎవరికి భేదభావాలు తెలియకూడదని. అయినా సరే నువ్వు ఇంత జాలి లేకుండా నీ మనవరాలతో ఎలా ప్రవర్తించగలవు అసలు?
అరే, అసలు నేనేమన్నానని తన్ని? నేను చెప్పినవన్నీ నిజమే కదా చెప్పాను. అందులో ఇప్పుడు తప్పులు తీయడానికి ఏముంది? దాని రంగు అలా నల్లగా ఏడిస్తే నేనేం చెయ్యని చెప్పు? దానికి ఏం కొన్నా సరే అది వేసుకుంటే మాత్రం దానికి నప్పుతుందా ఏంటి? లేదు అత్తమ్మ, అలా ఏం లేదు. మీరు కావాలనే మన ఖుషీతో ఇలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు. రంగు వల్ల ఏ మార్పు జరగదు. మీరు ఇలానే ప్రవర్తిస్తూ ఉంటే అది ఖుషీ మీద ఎంత చెడు ప్రభావం చూపిస్తుందో తెలుసా?
నిధి ఇంకా నీరజ్ కమలకి చాలా నచ్చజెప్తారు. కానీ అన్ని చెప్పినప్పటికీ కూడా ఎవ్వరి మాట వినటానికి తను సిద్ధంగా ఉండదు. అలా ఒకానొక సమయంలో నిధి ఇంకా నీరజ్ తనకి అర్థమయ్యేలా చెప్పడం కూడా పూర్తిగా మానేస్తారు. ఈ విధంగానే ఇద్దరు కమల పిల్లలు పెరిగి పెద్దవాళ్ళవుతారు. కానీ కమల వ్యవహారంలో ఏ మార్పు ఉండదు. కమల ఎప్పుడు చూసినా ఇంటి పనంతా కూడా ప్రతిరోజు ఖుషీతోనే చేయిస్తూ ఉండేది. కానీ ఏంజల్కి మాత్రం ఏ పని చెప్పేదే కాదు. కమల చేసే ఈ గారాబం వల్ల ఏంజల్ కూడా ఆవిడలానే తయారవుతుంది. అలా ఒక రోజున,
ఏ ఖుషి, ఇలా రా ఒకసారి.
నానమ్మ పిలిచావా?
నా టీ ఎక్కడ ఉంది? హా?
ఒక నిమిషం నానమ్మ, ఇప్పుడే చేస్తేస్తాను.
చిచి, నీకే పని సరిగ్గా చేయడం చేత కాదు. నీకు తెలుసు కదా నేను ఖచ్చితంగా ఇదే సమయానికి టీ తాగుతాను అని. అయినా సరే టీ పెట్టడానికి ఇంత లేట్ చేస్తావెందుకు? హా?
ఇదిగో ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను నానమ్మ నేను టీని. ఇంతలో ఏంజల్ అక్కడికి వస్తుంది. నానమ్మ.
అరే నా బంగారు తల్లి, నువ్వు అప్పుడే నిద్రలేచావా? ఇంకా కాసేపు పడుకోవాల్సింది. ఇంత త్వరగా లేవడం ఎందుకు?
అదేంటంటే నానమ్మ, నేను ఈరోజు నా ఫ్రెండ్స్తో కలిసి పార్టీకి వెళ్ళాలి.
ఓ అంతే కదా తల్లి.
అయితే ఏముంది, నాకు ఒక 2000 రూపాయల డబ్బులు కావాలి.
అలాగే తల్లి, నేను ఇప్పుడే వెళ్ళి డబ్బులు తీసుకుని.
కమల ముందు వెనక ఏమీ ఆలోచించకుండా ఏంజల్ అడిగే ప్రతి విషయాన్ని కాదనకుండా చేసేది. ఆ తర్వాత కమల తన గదిలోకి వెళ్ళి 2000 రూపాయలని తెచ్చి ఏంజల్కి ఇస్తుంది.
ఇదిగో తల్లి, తీసుకో.
అబ్బా నానమ్మ, నీకు చాలా thanks. Khushi tea తీసుకొని వస్తుంది. నానమ్మ, ఇదిగో టీ తీసుకొచ్చాను.
ఇవ్వు.
ఆ తర్వాత కమల టీ తాగుతుంది. ఖుషి కూడా ఆ తర్వాత తన గదిలోకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళి తయారయ్యి బయటికి వస్తుంది.
అబ్బో, మేడం గారు ఎక్కడికి వెళ్తున్నారు?
నానమ్మ, ఈరోజు మా కాలేజ్లో పార్టీ ఉంది, నేను అక్కడికే వెళ్తున్నాను తయారయ్యి.
ఈ డ్రెస్ నీకేం బాలేదు తెలుసా?
అప్పుడే ఏంజల్ కూడా తయారయ్యి తన గదిలో నుంచి బయటికి వస్తుంది. నానమ్మ, అసలు ఎలా బాగుంటుందనుకుంటున్నావు ఇలా నల్ల కాకిలా ఉంటే? అలా అంటూ కమల ఇంకా ఏంజల్ కలిసి నవ్వడం మొదలు పెడతారు.
హా హా తల్లి, నువ్వు నిజం చెప్పావు. దీనికి ఏం వేసినా సరే ఇది అస్సలు బాగోదు. కానీ ఇంకోవైపు నిన్ను చూడు, నువ్వు అచ్చం ఒక యువరాణిలాగా ఎంత అందంగా ఉన్నావో. నిన్ను ఎవరు చూసినా అలా చూస్తూనే ఉండిపోతారు. ఆహా, నా అందమైన ముద్దుల మనవరాలి మీద ఎవ్వరి దిష్టి చూపు పడకూడదు.
Thanks నానమ్మ.
అలా చెప్పి ఏంజల్ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఖుషి ప్రతిరోజు తన నానమ్మ నుంచి ఇలాంటి మాటలే వింటుండేది. అందుకే ఇప్పుడు ఈ మాటలు వినటం కూడా తనకి అలవాటైపోతుంది. సరే నానమ్మ, నేను కూడా వెళ్ళొస్తాను. అలా చెప్పి ఖుషి కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఈ విధంగా చాలా రోజులు గడుస్తాయి. ఇంతకాలం నుంచి కమల ఖుషిని ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా ఖుషి మాత్రం నానమ్మని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండేది. ఖుషి చాలా మంచి అమ్మాయి. తను ఎప్పుడూ ఇతరులకు సహాయం చేయాలనే చూస్తుంది. కానీ ఏంజల్ మాత్రం కేవలం తన నానమ్మతో మాత్రమే మాట్లాడుతూ ఉండేది. ఒక రోజున కమల ఇంకా ఏంజల్ మాత్రమే ఇంట్లో ఉంటారు. అప్పుడు అకస్మాత్తుగా కమల ఆరోగ్యం చాలా పాడవుతుంది.
ఏంజల్ తల్లి, కొంచెం ఇక్కడికి రావా?
అది విన్న ఏంజల్ అక్కడికి వస్తుంది.
తల్లి, ఏంటంటే నాకు చాలా తలనొప్పిగా ఉంది. ఎందుకు ఇంతలా వస్తుందో నాకు అర్థం కావడం లేదు. తల్లి, కాసేపు నాకు తలపడతావా?
చూడు నాన్నమ్మ, నా దగ్గర ఈ టైం వేస్ట్ పనులన్నిటికీ టైం లేదు.
కానీ తల్లి.
కానీ గిని ఏం లేదు నాన్నమ్మ, ఈ పనులన్నీ నా వల్ల కాదు. నీకంత బాధగా ఉంటే ఈ పనులన్నీ ఖుషీతో చేయించుకో నువ్వు.
కానీ తల్లి, ఖుషి ఇప్పుడు ఇంట్లో లేదు కదా.
నేనేం చేయలేను. అలా చెప్పి ఏంజల్ అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. కమలకేమో తన తలనొప్పి ఇంకా ఇంకా ఎక్కువైపోతూనే ఉంటుంది. ఎప్పుడు తనకి ఆరోగ్యం కొంచెం బాగోకపోయినా సరే ఖుషి రాత్రంతా కూడా మేల్కొని ఎంత చక్కగా తన నానమ్మకి సేవ చేస్తూ ఉండేదో అని. ఖుషి ఇంటికి తిరిగి వస్తుంది. అలా రాగానే ముందు తను వాళ్ళ నానమ్మ గదిలోకే వెళ్తుంది. నానమ్మ, నువ్వు బానే ఉన్నావు కదా, నీకేమైనా కావాలా?
తల్లి.
ఖుషి అన్న ఈ మాటలు విన్న తర్వాత కమలకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అప్పుడు కమల ఇది ఆలోచిస్తుంది. ఏ విధంగా అయితే ఖుషి ప్రతిరోజు ఉదయాన్నే మొదటగా వాళ్ళ నానమ్మ పనులన్నీ పూర్తయ్యాకే వేరే పని మొదలుపెట్టేదో అని. ఇంకో పక్క ఏంజల్ అయితే ఎప్పుడూ కూడా తన బాగోగులు అడిగిందే లేదు అని. ఏ నానమ్మ, ఎందుకలా ఏడుస్తున్నావు? ఏమైంది? నీకేమైనా బాధగా ఉందా?
తల్లి, నన్ను క్షమించు. నేను నీతో ఎప్పుడూ ప్రేమగా ప్రవర్తించిందే లేదు. నేను నీతో ఇంత క్రూరంగా ఉన్నప్పటికీ నువ్వు ఎప్పుడూ నన్ను ప్రేమిస్తూనే ఉన్నావు. అలానే నన్ను ఇంత జాగ్రత్తగా చూసుకున్నావు. నాకు ఈరోజు అర్థమైంది, మీ అమ్మా నాన్న నాకు చెప్పిన దాంట్లో తప్పు లేదు అని. రంగును బట్టి మనిషిని లెక్క వేయకూడదు అని. అందుకే తల్లి అడుగుతున్నాను, నన్ను క్షమించు. నేను చాలా పెద్ద తప్పు చేశాను నీ విషయంలో.
మరేం పర్లేదు నాన్నమ్మ, నువ్వు నాకంటే పెద్దదానివి. అందుకే నువ్వు నన్ను ఎన్ని మాటలన్నా నా కోపం రాదు. నువ్వు నన్ను ఇలా క్షమాపణలు అడక్కు నాన్నమ్మ. ఆ తర్వాత నుంచి కమల ఖుషీని ఇంకెప్పుడూ కూడా బాధ పెట్టిందే లేదు. అలానే ఖుషీని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండేది. కిషన్పూర్ అనే ఒక ఊరిలో సురేంద్ర తన భార్య సంతోషి ఇంకా అతని కవల పిల్లలు నేహ, ఈషాతో కలిసి జీవిస్తూ ఉంటాడు. సురేంద్ర ఒక నిరుపేద వ్యక్తి. వ్యవసాయ పనులు చేసుకుంటూ అతని ఇంటిని నడిపిస్తూ ఉన్నాడు. అతని ఇద్దరు కూతుర్లు ఇప్పుడు పెళ్లి వయసుకి వచ్చారు. అందుకే సురేంద్రాని ఆ పెళ్లి విషయం చాలా ఆందోళన పెడుతూ ఉంటుంది.
ఏంటి సంగతి సురేంద్ర అన్న? చాలా ఆందోళనగా కనిపిస్తున్నావు.
ఇంకేముంటుంది మోహన్, నా ఇద్దరు కూతుర్లు పెళ్ళిడికి వచ్చారు. కానీ ఈ రోజుల్లో మంచి సంబంధం దొరకటమే చాలా కష్టమైపోతుంది కదా. నేను కూడా నా ఇద్దరు కూతుర్లకి సంబంధాలు వెతుకుతున్నాను. నేను నా ఇద్దరు కూతుర్లకి ఒకే ఇంటికిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను. అప్పుడు ఏ గొడవలు వచ్చినా ఇద్దరూ కలిసిమెలిసి చూసుకుంటారు కదా అని.
ఈ ఆలోచన కూడా చాలా బాగుంది సురేందర్ అన్న. నిజానికి అలాంటి సంబంధమే నాకు ఒకటి తెలుసు. మా చుట్టాలలో ఒకరికి ఇలానే ఇద్దరు కొడుకులున్నారు. వాళ్ళు కూడా నీలాగనే ఒకే ఇంటికి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు. వాళ్ళతో నీ సంబంధం గురించి ఏమైనా మాట్లాడమంటావా?
తప్పకుండా మోహన్, ఆ కుటుంబం మంచిదే అని నీకు తెలుసంటే వచ్చే వారమే వాళ్ళ పెళ్లి చూపులకి రమ్మని చెప్పు.
ఈ విధంగా మోహన్ సురేంద్ర కూతుళ్ళకి ఒక మంచి సంబంధాన్ని చెప్తాడు. మరుసటి వారమే అబ్బాయి తరపు వాళ్ళు సురేంద్ర ఇంటికి వస్తారు.
అన్నయ్య గారు, మాకు మీ ఇద్దరు కూతుర్లు బాగా నచ్చారు. మాకైతే ఈ సంబంధం ఖచ్చితంగా ఖాయం. మీరు సరే అంటే మనం నిశ్చితార్థం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చేసేద్దాం. వచ్చే నెలలో ముహూర్తాలు కూడా బాగున్నాయి కాబట్టి ఆ నెలలో పెళ్లి తారీఖు పెట్టేసుకుందాం.
అలా ఆ ఇద్దరు కూతుళ్లకు నిశ్చితార్థం వచ్చే నెల ముహూర్తానికి నిశ్చయమవుతుంది. వాళ్ళిద్దరికీ కూడా పెళ్లి మీద చాలా ఆశలు, ఆలోచనలు ఉంటాయి. అందుకే ప్రతిరోజు వాళ్ళిద్దరూ పెళ్లి గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఈషా, నాకు మన నిశ్చితార్థానికి అందమైన లెహెంగా వేసుకోవాలని చాలా ఆశగా ఉంది. కానీ మన దగ్గర లెహెంగా కొనుక్కునేంత డబ్బు లేదు కదా. నాకు తెలిసి మనం అందుకే చీరలు కట్టుకొనే నిశ్చితార్థం చేసుకోవాల్సి వస్తుందనుకుంటా. నిజం చెప్పావు నేహ, మన దగ్గర కూడా డబ్బుంటే మనం కూడా చాలా అందంగా తయారయ్యేవాళ్ళం. నా స్నేహితురాలు సునైనా అయితే తన పెళ్ళికి ఎంత అందమైన లెహెంగా వేసుకుందో తెలుసా? నాకు కూడా అలాంటి లెహెంగా వేసుకోవాలని చాలా ఆశగా ఉంది. నువ్వు ఏమీ అనుకోను అంటే నీకు ఒక మాట చెప్పనా? నీ మాటలకి కొత్తగా నేనేమనుకుంటాను చెప్పు, ఏంటో విషయం చెప్పు. సునైనా నీకు చాలా మంచి స్నేహితురాలు కదా, తన పెళ్లి లెహెంగాని అడిగి నువ్వు వేసుకోవచ్చు కదా. నువ్వు చెప్పిన మాట బానే ఉంది, కానీ నాకొకటి అర్థం కావట్లేదు, తన లెహెంగాని తను నాకు వేసుకోవడానికి ఇస్తుందో లేదో అని. అయినా సరే ఒకసారి అడిగైతే చూస్తాను. తన లెహెంగా చాలా కాస్ట్లీది. ఒకవేళ నేను నా 6 నెలల జీతాన్ని పెట్టినా అంత ఖరీదైన లెహెంగాని కొనలేను. అది చాలా అందంగా ఉంటుంది. కానీ నాకు ఇంకొక విషయం కూడా నచ్చట్లేదు. నేను నా స్నేహితురాలు సునైనా లెహెంగాని వేసుకుంటే నువ్వు చీర కట్టుకొని ఉంటావా పెళ్ళిలో? అరే ఈషా, మరేం పర్వాలేదు. ఒకవేళ నీకు సునైనా తన లెహెంగాని ఇచ్చిందనుకో, నేను కూడా నా స్నేహితురాలది ఎవరిదైనా అడగటానికి ట్రై చేస్తాను. హా సరే, అయితే నేను సునైనా వాళ్ళ ఇంటికి వెళ్తాను. అప్పుడు ఈషా తన స్నేహితురాలైన సునైనాని లెహెంగా అడగటానికి వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తుంది.
అరే ఈషా, చాలా రోజులకి కనిపించావు. నా పెళ్లి తర్వాత నిన్ను చూడడం ఇదే తెలుసా?
హా అవును సునైనా, వచ్చే నెల నాది ఇంకా నేహాది పెళ్ళి ఉంది. అది చెప్పడానికనే వచ్చాను.
అరే, చాలా మంచి విషయం చెప్పావు. సరే రా కూర్చో, నేను ఇప్పుడే వెళ్ళి టీ తీసుకుని వస్తాను.
వద్దు వద్దు సునైనా, టీ టిఫిన్లేమీ వద్దు. కానీ అసలు నీ దగ్గర నుంచి చిన్న సహాయం కోసం వచ్చాను. అదే నీకు చెప్పాను కదా వచ్చే నెలలో నాది ఇంకా నేహాది పెళ్ళుందని. కానీ మా దగ్గర నిశ్చితార్థానికి వేసుకోవటానికి మంచి లెహంగానే లేదు సునైనా. ఇద్దరి కోసం కొనేంత డబ్బు కూడా లేదు.
చూడు ఈషా, ఇద్దరికైతే నేను సాయం చెయ్యలేను, కానీ నేను నా పెళ్ళికి వేసుకున్న లెహంగా ఉంది కదా, అది తీసుకుని వెళ్ళు. మీ ఇద్దరిలో ఎవరో ఒకరు అది వేసుకోండి. నేను ఇప్పుడే వెళ్ళి నా లెహంగా తీసుకుని వస్తాను.
సునైనా తన పెళ్లికి వేసుకున్న లెహంగాని తీసుకుని అక్కడికి వస్తుంది. ఇంతలో సునైనా వాళ్ళ అమ్మ కూడా అక్కడికి వచ్చి చూస్తుంది. నమస్తే ఆంటీ గారు.
నమస్తే తల్లి, నమస్తే. ఏంటమ్మా చాలా రోజుల తరువాత వచ్చినట్టున్నావు? అరే అమ్మా, తను తన పెళ్లి ఇన్విటేషన్ ఇద్దామని వచ్చింది. వచ్చే నెల ఈషా ఇంకా నేహాల పెళ్లి ఉందంట. ఇదిగో ఈషా, నా పెళ్లి లెహంగా.
చాలా చాలా thanks Sunaina నీకు.
అరే తల్లి సునైనా, ఏం చేస్తున్నావు నువ్వు? నీ పెళ్లి లెహంగాని ఈషాకి ఎందుకు ఇస్తున్నావు? అంటే మమ్మీ, ఈషా దగ్గర తన పెళ్లికి వేసుకోవడానికి లెహంగా లేదు, అందుకే నా లెహంగా తీసుకువెళ్ళమని చెప్పాను. ఎలానో అది నా బీరువాలో పడుంటుంది అంతేగా. తల్లి సునైనా, అలా పెళ్లి లెహంగాని ఇంకొకరికి వేసుకోవడానికి ఇవ్వరు. అది మంచి శకునం కాదు. ఎవరి పెళ్లికి వాళ్ళు కొత్త లెహంగానే వేసుకోవాలి. సారీ ఈషా, అలా వేసుకోవడానికి అవ్వదు. నువ్వు నీ పెళ్లికి ఒక కొత్త లెహంగాని కొనుక్కోవాలి. అయ్యో, అలా ఏం ఉండదమ్మా, నువ్వేమీ అలా ఆలోచించకు. నేను ఒకసారి చెప్పాను కదా అలా వేసుకోకూడదు అని. వెళ్ళు, వెళ్ళి ఆ లెహంగాన్ని నీ రూంలో పెట్టిరా.
తన తల్లి మాట విన్న సునైనా ఆ లెహంగాని అక్కడి నుంచి తీసుకెళ్లిపోతుంది. కాసేపు అలా మాట్లాడుకున్న తర్వాత ఈషా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో తన రుమాలు తను లోపలే వదిలేసిందని చూసుకుని వెంటనే లోపలికి వెళ్తుంది. అరే, నా రుమాలు లోపలే ఉండిపోయినట్టు ఉంది. సరే ఇప్పుడే వెళ్ళి దాన్ని తెచ్చుకుంటాను. రుమాలు తెచ్చుకుందామని ఈషా లోపలికి వెళ్ళేసరికి సునైనా తల్లి తన మీద ఏదో గట్టిగా అరుస్తూ ఉంటుంది. దొంగచాటుగా ఆ మాటలన్నీ ఈషా వింటూ ఉంటుంది.
నీకు బుర్ర కాని పనిచేయట్లేదా ఏంటి? అది ఎంత ఖరీదైన లెహంగా! ఆ పేదవాళ్ళు ఒక సంవత్సరమంతా సంపాదించిన డబ్బుతో కూడా దాన్ని కొనలేరు. అలాంటిది నువ్వు ఇది తనకి వేసుకోవడానికి ఇస్తానని అంటున్నావు. ఇది కానీ తను పాడు చేస్తే బాగు చేయడానికి కూడా అవ్వదు.
అలా వాళ్ళు మాట్లాడుకోవడం చూసిన ఈషాకి చాలా బాధగా అనిపిస్తుంది. అందుకే ఇంకా ఏమీ చప్పుడు చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంటికి చేరుకున్న ఈషా బాధగా ఉండటం నేహ గమనిస్తుంది. ఏమైంది ఈషా, నువ్వు సునైనా దగ్గరికి లెహెంగా తెచ్చుకుంటానని వెళ్ళావు కదా, ఇలా దిగులుగా ఎందుకున్నావు? సునైనా నీకు లెహెంగా ఇవ్వను అని చెప్పిందా ఏంటి? అలా ఏం కాదు నేహ, సునైనా నాకు లెహెంగా ఇవ్వబోతోంది. ఇంతలో ఆంటీ అక్కడికి వచ్చారు. నిశ్చితార్థం రోజున అలా పాత లెహెంగా వేసుకోకూడదు, అది శుభం కాదు అని చెప్పారు. అందుకే ఇప్పుడు లెహెంగా కోసమే ఆలోచిస్తున్నాను. అరే వదిలేలే ఈషా, ఏం పర్లేదు, మన రాతలో లెహెంగా వేసుకోవాలని లేదనుకుంటా. సర్లే, లెహెంగా సంగతి వదిలేస్తే మనకి చేయడానికి ఇంకా చాలా పనులున్నాయి. ఇప్పుడు బజార్కి వెళ్ళి మిగతా సామాన్లన్నీ కొని తెచ్చుకుందాం. ఈరోజు మన ఊర్లో జాతర జరుగుతోంది, అన్నీ తక్కువకి దొరుకుతాయి కదా. బజారుకి వెళ్లే బదులు జాతరకి వెళ్తే అన్నీ కొనుక్కోవచ్చు మంచి ధరకి. అలా ఇద్దరు అక్క చెల్లెళ్ళు మిగిలిన సామాన్లు కొనుక్కోవటానికి జాతరకి వెళ్తారు. జాతరలో చాలా అందమైన వస్తువులు అలంకరించి ఉంటాయి. ఇద్దరు అక్క చెల్లెళ్ళు వాళ్ళ కోసం గాజులు, మెడలోకి హారాలు ఇంకా చాలా కొనుక్కుంటారు. ఇంతలో అక్కడ ఒక అనౌన్స్మెంట్ అవ్వడం ఇద్దరూ వింటారు.
అందరూ జాగ్రత్తగా వినండి. ఈ రోజు ఊరు జాతర మొదలై 3 రోజులు అవుతుంది. అందు కారణంగా వంట పోటీలు ఇంకా పెయింటింగ్ పోటీలు నిర్వహించారు. మొదటి ముగ్గురు విజేతలకు మంచి మంచి బహుమతులు కూడా ఉన్నాయి. ఎవరైనా ఈ పోటీల్లో పాల్గొవాలనుకుంటే అక్కడ కౌంటర్ నెంబర్ 2 ఇంకా 3కి వెళ్ళి మీ పేర్లు ఇవ్వండి.
పద ఈషా, మన ఇద్దరం కూడా మన పేర్లు ఇద్దాం. నేను వంటలు చాలా బాగా చేస్తాను, అలానే నువ్వు పెయింటింగ్స్ చాలా బాగా వేస్తావు. ఒకవేళ మన ఇద్దరిలో ఒకరైనా పోటీలో గెలిచామంటే ఎవరికి తెలుసు, మనకి మంచి బహుమతి వస్తుందేమో. దాంతో మన నిశ్చితార్థం ఖర్చు కొంచెమైనా హెల్ప్ అవుతుంది కదా. నువ్వు చెప్తుంది కూడా నిజమే, వెళ్దాం పద. అప్పుడు ఇద్దరు అక్క చెల్లెళ్ళు వెంటనే పోటీకి వాళ్ళ వాళ్ళ పేర్లని ఇస్తారు. కొద్దిసేపట్లోనే పోటీ మొదలవుతుంది. ఈషా ఆ పోటీలో ఒక అందమైన చిత్రాన్ని గీసి తయారు చేస్తుంది. అలానే నేహ ఏమో జడ్జ్ల కోసం మంచి మంచి వంటకాలను తయారు చేసి రెడీగా పెడుతుంది.
మీ అందరి సమయం ఇంక ముగిసింది. పెయింటింగ్లో ఎవరెవరు పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరూ ఒక్కొక్కరుగా వాళ్ళ చిత్రాలు ఇక్కడికి తీసుకొని రండి. నిజానికి అందరు పార్టిసిపెంట్స్ చాలా చాలా మంచి మంచి చిత్రాలు గీశారు. కానీ వాటన్నిటిలో ఈషా గారు తయారు చేసిన ఈ చిత్రం ఇంకా బాగుంది. అందుకే ఈ పోటీలో మొదటి విజేత ఈషానే. ఈషా గారు పూర్తిగా 1,00,000 రూపాయలు బహుమతిగా పొందుతున్నారు. అరే వాహ్! సూపర్! కంగ్రాచులేషన్స్ ఈషా గారు. ఈ పోటీలో విన్నర్ ఎవరో అందరికీ ఇప్పుడు తెలిసిపోయిందిగా. ఇంక ఇప్పుడు వెళ్ళి కుకింగ్ కాంపిటీషన్లో ఎవరు విన్నరో తెలుసుకుందాం. పదండి వెళ్ళి చూద్దాం ఏ పార్టిసిపెంట్ చేతి వంట జడ్జెస్కి బాగా అన్నిటికన్నా నచ్చిందో.
అలా ఆ జడ్జెస్ అందరూ తయారు చేసిన వంటకాలను టేస్ట్ చేస్తారు.
ఇందులో ఏ అనుమానం లేదు. అందరు పార్టిసిపెంట్స్ చాలా కష్టపడి అన్ని డిషెస్ చేశారు. కానీ దీనిలో ఈ మలై కోఫ్తా నాకు చాలా బాగా నచ్చింది. నేహ గారు చేసిన దీని రుచి అమోఘంగా ఉంది. అందుకే నేహ గారిదే మొదటి విజేత. దీనికి బహుమతిగా నేహ గారికి పూర్తిగా 1,00,000 రూపాయలు అందుతాయి.
జడ్జి చెప్పిన మాటలు విన్నాక ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళ ఆనందానికి హద్దులే లేవు. అలా ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు వాళ్ళకి వచ్చిన బహుమతి డబ్బుని అందుకున్నాక ఒకరిని ఒకరు గట్టిగా కౌగిలించుకుంటారు. నేనసలెప్పుడూ నా కలలో కూడా అనుకోలేదు మనం అకస్మాత్తుగా 2 లక్షలు గెలుచుకుంటామని. ఇప్పుడు ఇంకా మన అమ్మా నాన్న మన పెళ్లి ఖర్చు కోసం ఆందోళన పడాల్సిన అవసరం కూడా లేదు. ఇంత డబ్బుతో మనం మన కోసం లెహంగా కొనుక్కోవచ్చు. అలానే మిగతా అవసరాలు కూడా తీర్చుకోవచ్చు. నిజం చెప్పావు నేహ, మంచి పని చేసావు జాతరకి వెళ్దామని చెప్పి. లేదు అంటే ఇవన్నీ మనం సాధించే వాళ్ళమే కాదు. అలా ఇద్దరు అక్కా చెల్లెళ్ళు వాళ్ళకి వచ్చిన 1,00,000 రూపాయల బహుమతిని అందుకుంటారు. వాటితో వాళ్ళ పెళ్లికి నిశ్చితార్థానికి కావలసిన మంచి మంచి వస్తువులన్నీ కొనుక్కుంటారు. అలానే బజారుకు వెళ్ళి వాళ్ళకి నచ్చిన అందమైన లెహెంగాని కూడా కొనుక్కుంటారు. నిశ్చితార్థం రోజున వాళ్ళు ఆ లెహెంగా వేసుకుని ఎంత అందంగా ఉంటారంటే అందరి చూపు వాళ్ళ మీదే.
అసలు నేను ఎప్పుడూ కలలో కూడా అనుకోలేదమ్మా, మనలాంటి పేదవాళ్ళ కూతుర్ల నిశ్చితార్థం ఇంత ఘనంగా జరుగుతుందని. నా ఇద్దరు కూతుర్లు ఈ లహంగాలు వేసుకొని ఎంత అందంగా ఉన్నారో. ఎవరి దిష్టి వీళ్ళకి తగలకూడదు.
అలా ఆ ఇద్దరి అక్కా చెల్లెళ్ళ నిశ్చితార్థం చాలా ఘనంగా జరుగుతుంది. నిశ్చితార్థం జరిగిన తరువాత కాంపిటీషన్ పెట్టిన జడ్జ్లు అక్కడికి వస్తారు. ఈషాకి ఒక పెద్ద స్కూల్లో మంచి డ్రాయింగ్ టీచర్గా ఉద్యోగం ఇస్తారు. అలానే నేహాకి ఏమో ఒక మంచి రెస్టారెంట్లో షెఫ్గా ఉద్యోగం ఇస్తారు. అలా వాళ్ళిద్దరికీ ఆ ఉద్యోగం వల్ల మంచి శాలరీ కూడా లభిస్తుంది. నిశ్చితార్థం తరువాత వాళ్ళిద్దరి పెళ్లి కూడా చాలా ఘనంగా చేసుకుంటారు. ఆ తర్వాత వాళ్ళ జీతంతో వాళ్ళ అమ్మ నాన్నకి మంచి ఇల్లు కూడా కట్టిస్తారు.